రంగారెడ్డి జిల్లాలో హాట్ సీట్ పరిగిలో ఈసారి పోటీ రసవత్తరంగా మారుతోంది. ఇక్కడి నుంచి విజయం సాధించేందుకు అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ గట్టి ప్రయత్నం చేస్తుంటే బీజేపీ సైతం పోటీలో ఉన్నానంటోంది. ఇద్దరు రెడ్ల మధ్య బీసీ అభ్యర్థి పరిగిలో అదృష్టం పరీక్షించుకుంటున్నారు. మాజీ ఎమ్మెల్యే హరీశ్వర్ రెడ్డి తనయుడిగా ఇక్కడ నుంచి పోటీ చేసిన తొలిసారే సూపర్ విక్టరీ సాధించారు కొప్పుల మహేశ్వర్ రెడ్డి. సిట్టింగ్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని ఓడించి నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగారు. విలక్షణ తీర్పులకు పెట్టింది పేరు పరిగిలో సౌమ్యుడిగా పేరు పొందిన మహేశ్వర్ రెడ్డి మరోసారి విజయం కోసం శ్రమిస్తున్నారు. పరిగిలో ఈసారి హోరాహోరీ పోరు జరుగుతుండడంతో విజేతగా నిలిచేదెవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. పరిగి అసెంబ్లీ నియోజకవర్గంలో sitting MLA Koppula Maheshwar Reddy real ఎస్టేట్లో కోట్లు గడించారు. మెతక వైఖరితో కనిపించే మహేశ్వర్ రెడ్డి నియోజకవర్గంలో కార్యకర్తలతోనూ పార్టీ ముఖ్యులతో కలిసిమెలిసి పనిచేస్తారు. పరిగి ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న ధీమాలో ఉన్న ఈయన ఇక పరిగి బీఆర్ఎస్ పార్టీలో మరో నేత బూయన మనోహర్ రెడ్డి. ఈయన రంగారెడ్డి డీసీసీబీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గంలోని కుల్కచెర్ల, దోమా మండలాల్లో ప్రభావం చూపెడతారు. పిఏసిఎస్ చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు రుకుంపల్లి ఆంజనేయులు, పూడూరు మాజీ ZPTC Azim Patel, Doma ZPTC Nagireddy, PACS chairman Kamatham Srinivasa Reddy నియోజకవర్గంలో కీలక నేతలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తిగా కంప్లీట్ అయితే అది నియోజకవర్గంలో ప్రభావం చూపించేది. ప్రాజెక్టును సీఎం కేసీఆర్ చేతుల మీదుగా ప్రారంభించినా ఇంకా చాలా పనులు పెండింగ్లోనే ఉన్నాయి. ఇక పరిగి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజీకి పర్మనెంట్ బిల్డింగ్ కావాలని స్థానికులు చాన్నాళ్ల నుంచి కోరుతున్నారు. పరిగిలో పాలిటెక్నిక్ కాలేజీ కోసం కూడా డిమాండ్లున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు, పింఛన్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఆందోళనలు ఉండనే ఉన్నాయి. పరిగిలో కాంగ్రెస్ నేత రామ్మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షుడిగాను ఉన్నారు. TRR group of educational institutions అధినేతగా ఆర్థికంగా బలిష్టంగా ఉన్నారు. 2014 ఎన్నికల్లో పరిగి నుంచి విజయం సాధించారు. రామ్మోహన్ రెడ్డికి పరిగి నియోజకవర్గంలో అడుగడుగునా కార్యకర్తల మద్దతు ఉంది. పార్టీ నేతల నుంచి గుర్తింపు కూడా ఉంది. అయితే ఎన్నికల్లో గెలుపోటముల పార్టీ ఊపుపైనే ఆధారపడి ఉన్నాయన్న భావన ఉంది. పూడూరు పిఏసిఎస్ చైర్మన్ పట్లోళ్ల సతీష్ రెడ్డి నియోజకవర్గంలో కీలక నాయకుడిగా ఉన్నారు. DCC vice president Hanumanthu Mudiraj, party నేతలు లాల్ కృష్ణ, దోమా ప్రాంతం నుంచి రామచంద్రారెడ్డి, కులక్చెర్ల మండలం నుంచి భీమ్రెడ్డి, మరో నేత రవి నాయక్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలుగా ఉన్నారు. పరిగి నుంచి బీజేపీ మారుతి కిరణ్కు సీటు కేటాయించింది. వాస్తవానికి ఇక్కడ నుంచి చాలామంది టికెట్ ఆశించారు. కానీ ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు కూడా చాలామంది ప్రయత్నించారు. శైలేందర్ రెడ్డి, డాక్టర్ జగన్మోహన్, జి శ్రీనివాస్, వెన్న ఈశ్వరప్ప, పరమేశ్వర్ రెడ్డి, ఏవి రాములు, కమతం రాజేందర్ రెడ్డి, గణాపూర్ వెంకటయ్య గౌడ్, మల్లేశం, రాము యాదవ్ ఉన్నారు. వీరందరూ ఎన్నికల్లో మద్దతిస్తే మారుతి గట్టి పోటీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. బండి సంజయ్, లక్ష్మణ్ మద్దతుతో మారుతి కిరణ్ టికెట్ దక్కించుకున్నారు. బీజేపీ కిసాన్ మోర్చా తెలంగాణ ఉపాధ్యక్షుడుగాను ఉన్నారాయన. ముఖ్యంగా ప్రెస్మార్ట్ మీడియా లిమిటెడ్ మరియు సెంట్రామేడ్ ఇంక్ కంపెనీలను స్థాపించారు. 1991లో బీజేపీలో చేరిన నాటి నుంచి ఓబీసీల కోసం పనిచేస్తూ వచ్చారు. నియోజకవర్గంలో నిరుపేదలకు చేతనైన సాయం చేస్తూ వచ్చారు. ఎమ్మెల్యేగా బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలని ప్రచారం చేస్తున్నారు కూడా. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిగా ప్రకటించిన బీజేపీకి అవకాశం ఇవ్వడం ద్వారా తెలంగాణలో బహుజనుల పాలన తెచ్చుకోవచ్చంటూ ఆయన ప్రచారం చేస్తున్నారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే మోదీ గ్యారంటీలు అమలు అవుతాయని చెబుతున్నారు. పరిగిలో పోలింగ్ బూతులు 305 ఉండగా 2,52,379 మంది ఉన్నారు. పరిగిలో ముదిరాజ్ ఓటర్లు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. మొత్తం ఓటర్లలో 35% ముదిరాజ్ కులస్తులున్నారు. మాదిగలు 16%, ఎస్టీలు 7%, ముస్లింలు 7%, మాలలు 7%, యాదవులు 6% ఓటర్లు ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం 5%, గౌడలు 3%, వైశ్యులు 2.5% ఓటర్లున్నారు. నియోజకవర్గంలో ఇతర కులస్తులు 11% వరకు ఉన్నారు.